మీ అందరికీ కలలు వస్తాయా? గుర్తున్నాయా? రాత్రి వచ్చిందా కల ఏమన్నా?
రాత్రి రాలేదు సార్.
అంటే మెడికల్ సైన్స్ ప్రకారం రోజు వస్తాయంట, కానీ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. స్పష్టంగా ఉంటే గుర్తుంటాయి, కానీ అది స్పష్టత లేకపోతే గుర్తుంటాయా? గుర్తుండవు. మధురమైన స్వప్నం వస్తే గుర్తుంటుందా? గుర్తుంటుంది కదా. పీడకల వస్తే
మరీ గుర్తుంటుంది.
అది బాగా గుర్తుంటుంది కదా. కానీ ఎప్పుడన్నా ఈ కల ఎందుకు వచ్చింది అని ఆలోచించారా? స్పష్టమైన కళలు లేకపోతే దాని గురించి ఆలోచించాం. మధురమైన కళలు వస్తే బాగుంది, ఇలా వస్తే బాగానే ఉంటుంది అనుకుంటాం. ఎందుకు వచ్చిందని ఎవరు అనరు. కానీ అదే కనుక ఒక పీడ కళ వచ్చిందనుకో, ఆలోచిస్తామా లేదా? ఇదేంటిది ఇలా వచ్చింది అని 10 మందికి చెప్తారు కూడా. అసలు ఈ కళలు అనేవి ఎందుకు వస్తున్నాయి, ఇది మన విషయం. కానీ దీని గురించి అంత ఆలోచించాల్సిన అవసరం ఉందా? ఒక చక్రవర్తికి వచ్చింది ఒక కళ, ఒక మహాచక్రవర్తికి. ఆయన దాన్ని అలా వదిలేలా, దాని వెనకాల పడ్డాడు. ఎందుకని అసలు ఈ కళ వచ్చింది అని. ఎవరు ఆ చక్రవర్తి? జనక మహారాజు. విదేహ నగరం మిథిల ఆయన రాజధాని. ఆయనకి ఏమని కళ వచ్చింది? శుభ్రంగా భోంచేసి రాజమహలంలో ఆయన విశ్రమిస్తున్నారు హాయిగా. కానీ కలలో ఆయన చూసిందేంటి? జనకుడు భిక్ష అడుగుతున్నాడు వీధి వీధి, ఆకలితో అలమటిస్తూ, ఎక్కడ నాకు కొంచెం గుప్పెడు అన్నం దొరుకుతుంది అని వీధి వీధి తిరుగుతున్నాడు. సరైన వస్త్రములు కూడా లేవు. మొహం అంతా దుమ్ము కొట్టి తిరిగి తిరిగి అలసిపోయాడు. చివరికి ఒకసాట ఒక స్థలం కనపడింది. వాళ్ళు దానం చేస్తున్నారు. అక్కడికి వెళ్తే భిక్షగాళ్ళందరూ, అక్కడ పెద్ద క్యూ ఉంది. ఈయన ఒక చిన్న భిక్ష పాత్ర ఉంటుందిగా, దాన్ని పట్టుకుని ఈయన కూడా వెళ్ళారు. మరి దాంట్లో ఒక ముద్ద, కొంచెం చారు దాంట్లో పోశారు. తృప్తి పడ్డాడు. ఎందుకని అట్లీస్ట్ దొరికింది కదా, సర్లే ఎక్కడోసారి నీడలో కూర్చుని దాన్ని సేవిద్దాం అనుకున్నారు. అని అక్కడి నుంచి వస్తా అంటే అక్కడ రష్ కదా, బికారీల క్యూ, ఎవరో ఒక చేయి తగిలి ఆ పాత్ర కింద పడింది, అయిపోయింది. ఆకలి, తినకపోతే ఇక ప్రాణం పోతుంది. అప్పుడు ఏం చేయాలి? సర్లే కూర్చుని తిందాం అనుకుని కూర్చున్నాడు, అదే తిందామని. ఈలోపు ఒక ఈయనకన్నా ఎక్కువ ఆకలితో ఉన్న ఒక శునకం కుక్క వచ్చింది, తినేసింది. విపరీతమైన దుఃఖం. అక్కడితో స్వప్నం అయిపోయింది. లేచారు ఈయన జనక మహారాజు.
చెమటతో తడిసిపోయాడు ఆయన. ఆయన పవలించిన మంచం అన్నీ తడిసిపోయినాయి. అది స్వప్నమే కదా అంటే ఇక్కడ ఇదంతా ఎందుకు జరిగింది కదా. అప్పుడు ఆయన లేచి కూర్చుని ఇంకా నిద్ర పట్టలే ఆయనకి. ఇదేంటిది, నేనేమో చక్రవర్తి సామ్రాట్ అనుకుంటున్నాను, ఇలా అవటం ఏంటి, సరే ఏదో కల కదా అని అనుకుందామంటే అది దానికి ప్రభావం ఎంత ఉంది నా మీద అని దాని గురించి ఆలోచించారు ఆయన. నెక్స్ట్ డే వాళ్ళ మంత్రుల్ని అందరినీ పిలిచి, ఇలా వచ్చిందయ్యా, ఏంటి దీనికి కారణం అంటే వాళ్ళకి తెలిసింది అది చెబుతున్నారు. ఇలా కాదు, నాకు దీంట్లో నిపుణులను పిలువు, ఇదేంటో తేల్చాలి అసలు ఇవాళ. వీళ్ళకి దండోరా వేయి, చాటింపేయి రాజ్యం మొత్తం, సరైన బహుమతి కూడా ఇస్తామన్నారు. మరుసటి రోజు ఓ అలజడి, ఏంటయ్యా అని అడిగితే అక్కడ ఎంతోమంది వచ్చారు సలహాలు ఇవ్వటానికి. అంతే కదా, ఎక్కడన్నా సలహాలు ఇచ్చేవాళ్ళు ఎప్పుడు ఎక్కువ ఉంటారు, సలహా తీసుకునేవాళ్ళు తక్కువ ఉంటారు. అక్కడ కూడా చాలామంది వచ్చారు. సర్లే, నా ఉన్నాళ్ళల్లో మంచి శ్రేష్ఠుల్ని మీరు వెతికి వాళ్ళకి నా కళ గురించి చెప్పేయండి ముందే, మరి ఒక్కొక్కరికి చెప్పడం అవ్వదు కదా, చెప్పి ఒక్కొక్కళ్ళని లోన పంపించండి అన్నారు. సరే, ఫస్ట్ అక్కడ ఆస్థాన ఆయుర్వేద వైద్యుల్ని పంపించారు. ఆయన చూశారు, ఇదే కఫ వాత పిత్త దోషములు తాళం తప్పిని దీనికి కొంచెం కషాయం ఇస్తాం, అవి తీసుకోండి అంతా సరివుతుంది, కారణం ఇది, దీనికి సొల్యూషన్ ఇది అని చెప్పాడు. నెక్స్ట్ ఎవరు? జ్యోతిష్కుడు ఉంటాడుగా అక్కడ, ఉంటారు కదా. వాళ్ళల్లో అన్నిటికన్నా శ్రేష్టమైన జ్యోతిష్కుడు దిగాడు. జ్యోతిష్కుడు ఏం కనిపెట్టాడు? గ్రహాలు, గ్రహదోషం, ముఖ్యంగా నీకు రాహు దోషం పట్టింది, దానికి నేను రాహు బీజ మంత్రం చెప్తాను. నేనేం చెప్పట్లే ఇవన్నీ ఊరినే కథ, అంతేగాని గవ్వాలని అయ్యో పట్టుకోమంటు కూడా. రాహు బీజ మంత్రం చెప్తాను, దానికి కావాల్సిన యజ్ఞాలు అవన్నీ నేను చేపిస్తాను, దాని ద్వారా ఈ రాహు మిమ్మల్ని వదులుతాడు. మళ్ళీ నువ్వులతో లడ్డూ చేయండి, కాకులకు పెట్టండి, ఒక నల్లటి ఒక కుక్కను తీసుకురండి, దానికి పెట్టండి. జ్యోతిష్కుల వివరాలన్నీ చెప్పారు. జనక మహారాజు ఏం తృప్తి పడలా. సరే ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఉన్నారు, ఎందుకు లేరు, బోల్డ్ మంది ఉన్నారు, సరైన వాళ్ళని ఇంకోటిని పంపన్నారు. ఆయన మళ్ళీ ఏ మొదలెట్టాడు. జ్యోతిష్కులు అంటే వాళ్ళకి స్టాండర్డ్గా ఉంటాయి కదా చెప్పటానికి, ఇవన్నీ చెప్పేశారయ్యా అంటే, ఓ అలానా, అలా అయితే నువ్వు పని చేయి, నీ బెడ్రూమ్ ఉంది కదా, ఉప్పు నీళ్ళతో శుభ్రంగా దాన్ని కడిగేయి, ఇత్తడి పాత్ర ఉందా? ఉంది. దాంట్లో నీరుతో నింపి ఒక మూల పెట్టు, దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అది లాగేసుకుంటుంది. పొద్దున్నే అది తీసుకెళ్ళి తులసి మొక్కలు దాన్ని సమర్పించు, దాంతో నీకు ఇంకే పీడకలా రాదు. అంటే కారణం ఏంటి? ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది అక్కడ ఆ రూమ్లో, అది తీసేయాలన్నాడు. ఇది. తర్వాత వాస్తు వాళ్ళు వచ్చారు, వాళ్ళు తక్కువ కాదు కదా కదా. మీరందరూ వీళ్ళందరి దగ్గర బాధపడ్డారా ఏదో రకంగా? అది. సో వాస్తు ఆయన వచ్చాడు, ఇదిగో ఈ మెట్టు ఉండకూడదు, ఇక్కడ ఇంకో మెట్టు పెట్టు, లేకపోతే ఆ చుట్టిల్లు కట్టు,
లక్షలు లక్షలు ఖర్చులు చేస్తారు.
లేకపోతే ఒక యంత్రం దాంట్లో దించు, ఇవన్నీ అయిపోయినాయి. ఈయనకి తృప్తి పడలా, కోపం కూడా వచ్చింది జనక మహారాజుకి. అసలు ఎవరి దగ్గర మాట్లాడుతున్నారా మీరు ఇవన్నీ? వీళ్ళు కాదు ఇంకెవరిని ఉన్నారా అంటే ఉపాసకులు వచ్చారు. ఉపాసకులు హనుమాన్ చాలీసా నువ్వు రోజు చేయవయ్యా, ఇలాంటి ఏమీ నీ దగ్గర రావు. గరుడ మంత్రం, నరసింహ మంత్రం, దేవి సప్తాష్టి చేయాలి, ఇన్ని రకాలుగా చెప్తూ మొదలెట్టారు. ఇంకా తృప్తి పడలా జనక మహారాజు. ఇప్పుడు ఎన్ని చెప్పినా ఆయనకి తృప్తి లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇక చాలు, వచ్చిన వాళ్ళందరికీ ఏదో దక్షిణిచ్చి పంపించే, నాకు ఓపిక లేదన్నాడు ఆయన. మీకు ఓపిక లేదా ఇంకా ఇలాంటి వినటానికి? లేదు కదా. మనలాగానే ఆయనకు కూడా ఓపిక నశించింది. అదే కనుక ఈ రోజుల్లో అయితే ఎవరు వస్తారు మీకు సలహాలు ఇవ్వటానికి? యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు లైన్గా, మీకు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు ఇలాంటి సలహాలే. ఇంకా ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఒక తెల్ల గౌన్ వేసుకుని వచ్చాడు. ఇక లోకం అంతం అవుతుంది, ఈ అంతమయ్యే లోపు ఈ లోకాన్ని కాపాడటానికి ఒక పరమ కరుణతో కూడినవాడు ఒకడు ఉండేవాడు, ఇప్పుడు లేడు, ఆయన్ని ప్రార్థించండి, మా మతంలోకి వచ్చేయండి అన్నాడు. ఈ మాల వేసుకోండి, మాకున్నది ఒకే ఒక దైవం, ఒకే ఒక పుస్తకం, ఆదివారం మా ప్రార్థనా స్థలంకి రండి, దాంతో మీ దోషాలన్నీ వదులుతాయి. అందరు నవ్వుతున్నారు, అర్థమైపోయింది ఎవరు ఆయన. అది ఇది ఈ రోజుల్లో అయితే ఈయన ఉంటాడు ముందు. మళ్ళీ మంత్రులందరూ వచ్చారు, ఏంటి మహారాజా ఏమి తృప్తి లేదా అంటే, తృప్తి లేదయ్యా. తృప్తి కాదు, ఇంకొక క్వశ్చన్ వచ్చింది, ఏంటి ఇప్పుడు అసలు ఏది సత్యం?
నేను ఆ స్వప్నం ఎందుకు వచ్చిందని అని అనుకున్నా, కానీ అసలు ఇప్పుడు నాకు ఇంకో డౌట్ వచ్చింది, అసలు స్వప్నం సత్యమా లేకపోతే ఇది సత్యమా? ఇప్పుడు నేను ఇవాళ రాత్రి పడుకుని మళ్ళీ అలా అయ్యాను అనుకో, ఇప్పుడు నేను ఆ బికారి వాడిని జనక మహారాజులా కలగంటున్నానా, లేకపోతే నేను జనక మహారాజునే బికారీలా కలగంటున్నానా? అర్థమైందా? ఇదొక సంశయం వచ్చి పడింది వీళ్ళందరి దగ్గర విన్న తర్వాత. అప్పుడు మంత్రి వారు అన్నారు, ఇది ఇట్లాంటి సలహాలు ఇక్కడ చాలా కష్టం అండి, ఒక ఆయన ఉన్నారు ఊరు బయట, అక్కడికి వెళ్దాం అన్నారు. ఆయన తీసుకురా అన్నారు. ఆయన రాడు అన్నారు. చక్రవర్తి చెప్తున్నాను తీసుకురా, ఏం ఉపయోగం లేదండి, మనమే వెళ్ళాలి అక్కడికి, సామాన్యుడిలాగా వెళ్తే అప్పుడు ఆయన చెప్పాలంటే చెప్తాడు అన్నారు. సర్లే పద అని బయలుదేరారు. అందరినీ బయట పెట్టి ఆ మంత్రి ఈయన కలిసి లోనికి వెళ్ళారు. చాలా వినయపూర్వకంగా ఈయన వ్యధ చెప్పి, ఈయన కారణం మాత్రమే అడగలే, ఏమడిగారు? ఏది సత్యము అన్నారు. అది సత్యమా, ఆ భిక్షగాడు వాడు సత్యమా, లేకపోతే ఈ జనకుడు సత్యమా, ఏది సత్యం అన్నారు. ఈయనేమన్నారు? ఏది సత్యం కాదు. ఇదేంటిది? ఆ రెండు కాదండి. అప్పుడు ఈయన మంత్రి అంక చూశాడు, ఇది ఎక్కడ గొడవ, ఈ రెండిట్లో ఒకటి సత్యం తెలుసుకుంటుంది నేను వస్తే ఈ రెండు కాదంటాడేంటి అంటే ఇంకోటి ఏదో ఉందన్నమాట. ఇది ఇంకా పెంచుతున్నాడు కదయ్యా ప్రాబ్లమ్, ఇది చూస్తానికే ఏదో రకంగా ఉన్నాడు ఈయన, అసలు మామూలు మన పని అవుతుందా ఇక్కడ అనే సంశయంగా చూశాడు మంత్రి వంక. మీరు ఆగండి, మీరు అడగండి మీకు ఏమనిపిస్తే అన్నాడు. అవునండి, మరి ఏది సత్యం అది మీరు చెప్పండి అన్నాడు. ఏదైతే ఆ రెండిట్లో ఉందో అది సత్యం అన్నాడు. బా, అదేంటిది? స్వప్నంలోనూ ఉన్నదే, జాగ్రత్తలోనూ ఉన్నదే, రెండిట్లో ఏదైతే ఉందో అది సత్యం. అంటే రెండు సత్యమేగా? కాదు. ఏంటి గొడవ? ఆ రెండు సత్యం కాదు. ఎందుకని? ఆ రెండు మారుతున్నాయి కదా, మారుతున్నాయిగా, ఓదాందా మారే సత్యం అవ్వదు కదా. మరి రెండిటిల్లో మారంది ఏదో ఉంది, అది సత్యం. అర్థమైందా? కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలే కదా. సో ఇది మనం అర్థం చేసుకుంటానికి ఎవరిని అడుగుదాం? శృతిని అడుగుదాం. కఠోపనిషత్. కఠోపనిషత్తులో ఏం చెప్పారు దీని గురించి?
ఏష సుప్తేషు జాగరతి కామం కామం పురుషో నిర్మిమాణః తదేవ శుక్రం తద్బ్రహ్మ తదేవామృతముచ్యతే తస్మిన్ లోకా స్థితా సర్వే తతు నాత్యేతి కశ్చన ఏతత్ వైతత్. ఏమంటాను కఠోపనిషత్తు? సుప్తేషు జాగరతి. ఇప్పుడు మన ప్రాబ్లం ఈ స్వప్నం, మళ్ళీ జాగ్రత్త, ఈ రెండింటిని పక్కన పెట్టండి. దాంట్లో ఏం చెప్పినా మనకు అర్థమైనా అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోయినా అర్థం కాకపోవచ్చు. ఎందుకని మనకి చాలా అపోహలు ఉన్నాయి కదా ఆల్రెడీ. సుషుప్తేషు, మనం సుషుప్తికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా, అక్కడ ఏ గొడవ లేదు కదా. మీ అందరికీ సుషుప్తి ఉందా? గాఢ నిద్ర ఉందా? మీ గాఢ నిద్రకి ఈవిడ గాఢ నిద్రకి తేడా ఉందా? స్వప్నంలో తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు అందరూ, ఇప్పుడు మనందరికీ ఇక్కడ గాఢ నిద్రలో తేడా ఉంటుందా? మనకే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ గాఢ నిద్రకి వెళ్ళామంటే అందరి అనుభవం ఒక్కటే. ఏంటి అనుభవం? ఏంటి అసలు? ఏంటి అక్కడ ఏముందా? ఏం లేదు, ఏం లేదు. ఎందుకే అక్కడికి వెళ్తావు అన్నారు. ఏమంటారు? అక్కడ ఆనందంగా ఉందంట. అవునా? అందరూ అదే కదా అనేది. అంతే. అక్కడ ఆనందం అని మీకు ఎలా తెలిసింది? అది క్వశ్చన్ ఇక్కడ. అంటే అక్కడ ఏదో ఉంది, తెలుసుకునేది ఏదో ఒక శక్తి ఉంది. సుప్తేషు జాగరతి, ఏదో ఒక శక్తి ఉంది అక్కడ. లేకపోతే ఎలా తెలుస్తుంది? అక్కడ ఏమీ లేదని ఎలా తెలుస్తుంది? ఏంటది? మంత్రం ఏమంటుంది? ఏం చెప్తున్నారు అక్కడ? పురుష, పురుష, పురుష అయినా అనేది తీసుకున్నాం. అంటే ఈ శరీరంలో నుంచి వేరుగా ఇవన్నిటినీ తెలుసుకునే ఒక శక్తి విశేషం ఉంది. మన భాషలో దాన్ని అరువు, ఎరుక, ఎరుక, ఒక ఎరుక ఉంది కదా. అది మాకు ఉంది ఎరుక, నా శరీరానికి ఉంది అంటుకుంటే తెలుస్తుంది, నా మనసుకి ఉంది ఎరుక కాదు. శరీరానికి మనసుకి ఉన్న ఎరుక కాదు అది, ఇది వేరు. ఎందుకని శరీరం మనసు, ఇక్కడ ఉన్న శరీరం మనసు స్వప్నంలో ఉన్నాయా? లేవు. మరి అది కూడా తెలుస్తుందిగా అక్కడ స్వప్నంలో ఏ స్వప్నం అని అడిగితే చెప్తారా? చెప్తారు. మరి అక్కడ ఎరుక ఉంది. ఈ రెండూ లేవు సుషుప్తిలో. మరి సుషుప్తిలో ఏమీ లేదని తెలుస్తుంది. అది ఎరుక. ఓహో, అది ఎలాంటి ఎరుక? అది ఒక వ్యక్తికి సామాన్యంగా వ్యక్తికి సీమితమైన ఎరుక కాదు. మరి ఎలాంటి ఎరుక? తద్బ్రహ్మ. అది ఎలాంటిది?
బ్రహ్మతత్వం అంటే సర్వవ్యాపకమైన ఎరుక, అనంతమైన ఎరుక. అవును, సుషుప్తిలో అనంతమైన ఎరుక ఉంది, అందుకనే నాకు అక్కడ ఆనందంగా నేను నిద్రిస్తున్నా. సరే, దానివల్ల నాకేంటి ఉపయోగం? ఇప్పుడు లేసా, లేచిన తర్వాత ఇవన్నీ ఉన్నాయిగా, ఏంటయ్యి?
సంసారం, జాగ్రత్త, సత్సంగం.
ఈ జాగ్రత్త లోకం ఉందా? మళ్ళీ స్వప్నం కూడా రావచ్చు కదా. తదేవ అమృతం ఉచ్యతే. అమృతం అంటే ఏంటి ఇక్కడ? మారంది. ఆ అనంతమైన ఎరుక మారదయా. అదేంటి మారకుండా ఎలా ఉంటుంది? ఇక్కడ ఉంది అది. ఇక్కడ ఉంటే మరి ఇవన్నీ తస్మిన్ లోకా స్థితా సర్వే. ఈ లోకములన్నీ, ఈ లోకములంటే మనం ఇక్కడ ఏం తీసుకుందాం? జాగ్రత్త స్వప్న లోకాలు. ఈ లోకాలన్నీ దాని మీద ఉన్నాయి అంటున్నాం. తస్మిన్ లోకా స్థితా సర్వే తతు నాత్యేతి కశ్చన. దాన్ని that cannot be transcended, దీన్ని మనం అధిగమించలేం. ఏతత్ వైతత్, అది ఇప్పుడు నీ అంతా కనపడుతుందా?
కనపడతాం సార్.
దీని అంతటికీ అధిష్టానంగా ఒకటి ఉందంటున్నాం. ఏదైతే సుషుప్తిలో ఉందో అది ఇక్కడ ఇవన్నిటికీ అధిష్టానంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు మీ మనవరాలను చూశారు, మీకు ఎవరు కనపడుతున్నారు అక్కడ?
మన ప్రాబ్లం.
ఆ పాపే కనపడుతుంది, ఆ అమ్ములువే కనపడుతుంది, అవునా? కానీ కాదంటున్నా, ఆధారంగా ఒకటి ఉంది ఇక్కడ. ఏంటది? సత్,
అది లేకపోతే
ఉన్నది అనేది ఒకటి ఉంది, మళ్ళీ ఎరుక అనేది ఒకటి ఉంది. ఇది మనకి స్పష్టంగా అర్థం అవ్వాలంటే ఇప్పుడు మీరు అందరూ సినిమాలు చూస్తారా?
చూస్తాం సార్, చూస్తాం.
స్క్రీన్, చిత్రం లేకుండా స్క్రీన్ ఉందనుకో, అది సుషుప్తి. సుషుప్తి అంటే అది. మనకు స్వప్నం అంటే ఏంటంటే ఒక చిన్న న్యూస్ రీల్ లాగా. న్యూస్ రీల్ అంటే అంత అటెన్షన్ పే చేయం కదా. ఇదివరకు ఇందిరాగాంధీ మనం చిన్నప్పుడు విమానం దిగుతూ ఉంటుంది కదా, సినిమా ముందు చూపిస్తారుగా, అది న్యూస్ రీల్, అది స్వప్నం. కానీ జాగ్రత్త, ఇప్పుడు ఈ ప్రపంచం ఇదంతా, ఇది మెయిన్ సినిమా ఇది. కానీ అక్కడ ఇంపార్టెంట్ ఏంటి, అక్కడ ముఖ్యమైనది ఇవన్నిటికీ ఆధారంగా ఏముంది అక్కడ? పరద. అది సుషుప్తిలో మనం సుషుప్తిలో ఆ పరదాలాగా మిగులుతున్నాం. దాని మీద వస్తున్నాయి ఈ స్వప్నం, ఈ జాగ్రత్త. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం మనకు ఒక ఎరుక సహాయంతో ఇదంతా మనకు గోచరం అవుతుంది కదా. ఆ ఎరుక మన శరీరానికి సంబంధించింది కాదు, అది మారట్లా, మూడు అవస్థల్లోనే ఉంది.
ఆ ఎరుకే ఇప్పుడు పరమాత్ముడు అందరిలోనూ ఉన్నారంటున్నామే, అదే పరమాత్ముడు అంటే ఈ ఎరుక, అదే పరమాత్ముడి యొక్క నిజస్వరూపం, అదే మన యొక్క నిజస్వరూపం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇది విన్న తర్వాత జనక మహారాజు తృప్తి పొందాడు. ఎందుకు తృప్తి పొందాడు?
అది సత్యం కాదు, ఇది
కారణం అసలు ఏంటి ఉద్దేశం? స్వప్నం యొక్క ఉద్దేశం ఏంటి? ఒక జిజ్ఞాస ఉత్పన్నం అవ్వాలి మనకి. ఏ స్వప్నం అన్నా వస్తే ఒక జిజ్ఞాస, అసలు ఎందుకు వచ్చింది అనేది తెలుసుకోవాలని ఆయనకు వచ్చింది కదా. కానీ ఆయన అక్కడితో ఆగల, దాని వెనకాల వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? ఎవరైతే దాని యొక్క మర్మం ఎవరికి తెలుసో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళా. వాళ్ళు స్పష్టంగా ఈయనకి పరిచయం చేశారు. ఏమని పరిచయం చేశారు?
అది సత్యం కాదు, ఇది సత్యం.
ఈ స్వప్నం యొక్క మర్మం ఏంటి అంటే, ఈ స్వప్నం యొక్క స్వరూపం ఏంటి అనేది ఎలా? సుషుప్తి ద్వారా. అది తెలుసుకుంటే ఈ ప్రపంచం యొక్క స్వరూపం తెలుస్తుంది. అది తెలుసుకుంటే భగవంతుడి యొక్క స్వరూపం తెలుస్తుంది. మనం భగవంతుడిని ఒక విగ్రహంలో మనకి ఊహ తెలిసినప్పటి నుంచి పూజ చేస్తానే ఉన్నాం కదా. కానీ ఆ భగవంతుడు నిజంగా ఎవరు అసలు? ఈ భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ఈ అనంతమైన ఎరుక ఉనికిలాగా మొత్తం అంతటా ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు. అది తెలిసింది ఆయనకి. దాని ఫలం ఏంటి? పరమ పురుషార్థం, మోక్షం, ముక్తి. దేని నుంచి? అజ్ఞానం నుంచి. ఇప్పటి వరకు తెలవలే స్వరూపం, ఇప్పుడు తెలుసుకున్నాడు. అజ్ఞానం నుంచి ముక్తి పొందారా? పొందాడు. సరే, జనక మహారాజు పని అయిపోయింది. ఇప్పుడు మన సంగతి ఏంటి? మనకే స్పష్టంగా తెలిసిందా? తెలిసిందా మీ అందరికీ? సత్యాన్ని మనం ఇక్కడ జాగ్రత్త తెలుసుకోవాలి అంటే మన మనస్సు అనేది మనకే మన ముందు ఒక అడ్డంగా ఉంటుంది, ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. ఈ మనస్సు యొక్క స్వరూపం గురించి మనం తెలుసుకుందామంటే అది మనం వదలదు. అందుకని మనం ఏం చేసాము? ఇప్పుడు స్వప్నంకి వెళ్ళాం. అదేంటది? ఎందుకని అసలు స్వప్నంలో తెలుస్తుందంటే అక్కడ కూడా ఏదో ఒక అవ్యక్తంగా ఉంది, అక్కడ తెలియదు. సుషుప్తికి వెళ్ళాం, అక్కడ ఏమీ లేదు, గోచరం అయింది మనకి ఏంటి అనేది. ఇది ఎలా అంటే ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు బంగారం అనే మాట వినేపాటికి నిద్రపోయే వాళ్ళు కూడా లెగుస్తున్నారు అక్కడ. అదే బంగారం, అందుకనే బంగారం అంటున్నా. ఏంటి బంగారం? బంగారంతో ఒక విగ్రహం తయారు చేసాం, శ్రీరాములు వారి విగ్రహం తయారు చేసాం. ఇదిగో చూడవయ్యా ఈ విగ్రహం చూడు, ఇక్కడ ఈ విగ్రహంలో ఒక బంగారం అనేది ఉంది, దాన్ని గుర్తించు అని అన్నాం. వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడు, బంగారాన్ని గుర్తించు ఇప్పుడు అన్నాం. వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడు? గుర్తించాడా బంగారాన్ని? గుర్తించలే. ఏం చేశాడు? నమస్కారం చేసి ఇదిగో మా ఇంట్లో కొంచెం అవి ఉన్నాయి అన్నీ తీర్చేయని చెప్పి వచ్చేసాడు. ఎందుకు పంపించాం అక్కడికే? బంగారం అంటే స్వర్ణం అంటే ఏంటో గుర్తించవయ్యా అని పంపించాం. మనాడు ఏం చేశాడు? అక్కడికి వెళ్ళి భక్తి భావన వచ్చింది చేశాడు. ఇది ఎక్కడ గొడవ, ఈ రాముల వారితో అయ్యే పని లేదని ఇంకొక రావణాసురుడిని తయారు చేశాం. రావణాసురుడిని బంగారంతో చేసి ఇప్పుడు వెళ్ళవయ్యా, ఇప్పుడు వెళ్ళి అక్కడ ఆ బంగారం ఏంటో గుర్తించు. అప్పుడు ఏం చేసాం? ఇప్పుడు మన దేవప్పులు అంటాడు, వెళ్ళాడు అనుకో, అక్కడికి ఏం చేస్తాడు? వెళ్ళి ఆ రావణాసురుడికి ఒక లెంపకాయ వేసి వస్తాడు, వీడేగా మన సీతమ్మని తీసుకుపోయింది అని. గుర్తించాడా స్వర్ణాన్ని? ఇప్పుడు మరి ఏం చేయాలి? ఈ స్వర్ణం అనేది ఎలా గుర్తిస్తాం? ఏ రూపం లేని ఒక ముద్ద, బంగారం ముద్ద పెట్టాం అక్కడ ఎదురుగుండా. ఇది చూడవయ్యా నువ్వు,
రూపం లేదు,
దీనికి రూపం ఉందా?
లేదు.
ఏ రూపము లేదా? ఇప్పుడు మనతో ఉంటాడు అనమాట. లేకపోతే ఉండరు. ఏదో ఒక రూపం ఇచ్చామంటే ఆ రూపం వెనకాల వెళ్ళిపోవటం. ఇంకా
పేరు లేదు.
ఎవరో తెలవనాడు ఎదురుగుండా పడినా వీడు వాళ్ళలాగా ఉన్నాడు అంటారు.
ఎవరో
అందుకని ఇది ఏంటో ముద్ద అక్కడ పడి ఉంది. ఇప్పుడు చూడు, ఇది దీంట్లో అక్కడ మెరుస్తూ ఉంది, ఇది బంగారం. ఇప్పుడు అర్థమైందన్న. దీంతో తయారు చేసింది విగ్రహం ఈ రాములు వారిది, ఈ రావణుడిది. అర్థమైందా? అందుకు సుషుప్తి అనేది ఏంటంటే గాఢ నిద్ర. అక్కడ రూపం అనేది లేదు, అస్పష్టంగా ఉంది, వ్యక్తంగా లేదు, అవ్యక్తంగా ఉంది ఏదో. ఏంటది?
బంగారం ఆనందమే
ఏంటది?
పరమాత్మ.
ఏంటది? అక్కడ ఏముంది? అది తెలుస్తుందిగా మనకి, అది ఉంది అని. అది ఏంటది అంటే ఎరుక. ఎరుక అంటే మీకు తెలుస్తుందిగా, ఎరుక. ఏదో అక్కడ. ఎందుకని ఎరుక అంటున్నాం? ఏమీ లేదని మనకు తెలుస్తుంది కాబట్టి అక్కడ ఎరుక ఉంది. అది ఆనందంగా ఉన్నాం అంటే రెండోది లేదు కదా, రెండోది లేదు అక్కడ.
పరమాత్మ శక్తి నచ్చుతుంది.
అంటే పరమాత్మ శక్తి అంటే మనకు ఆల్రెడీ చాలా అపోహలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనం దాని నుంచి వేరే అయిపోతాం.
జ్ఞానం.
కేవలం అక్కడ ఎరుక అనేది ఉంది, ఉనికి అనేది ఉంది, ఉన్నది అనేది ఉంది, తర్వాత అది అనంతంగా ఉంది. ఎందుకని ఈ మూడు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి నా శరీరానికి నా మనసుకి ఎరుకుంది అనుకుంటున్నాం, కాదు, ఆ ఎరుకలో మనం ఉన్నాం. ఆ ఎరుకలో ఎన్ని అదే పరమాత్ముడు అంటే. అంటే పరమాత్ముడు సుషుప్తిలో ఉన్నాడు, స్వప్నంలో ఉన్నాడు, జాగ్రత్తలోనూ ఉన్నాడు. పరమాత్మ శక్తి లేకుండా అసలు ఇక్కడ ఏమీ లేదు అంటే ఈ ఎరుక లేకుండా ఏమన్నా జరుగుతుందా అసలు ఇక్కడ?
ಈ ಅರಿವು.
అరివు.
ಎಲ್ಲದನ್ನೂ ನಾವು ಅರ್ಥ ಅದು ಏನು ಅಂತ ಅರ್ಥ ಮಾಡ್ಕೊತೀವಿ. ಅರಿವು ಅಂತ ಇರ್ತೀವಲ್ಲ, ನಾವೇನು ಯಾವ್ದು ಮಾಡ್ತೀರಿ, ಯಾವ್ದು ತಪ್ಪು ಯಾವ್ದು ಸರಿ ಅಂತ ಅರಿವು ಬರ್ತದಲ್ಲ, ಅದನ್ನ ಅದಿಲ್ದಿರ ನಾವೇನು ಆಗಲ್ಲ ಅಂತ.
అంటే ఏది కరెక్ట్ ఏది తప్పు అదే కాదు ఇక్కడ. అరువు అంటే తెలుసుకోవటం, తెలుసుకోవటం.
అన్నీ తెలుసుకున్నాం.
ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು.
అర్థం వాళ్ళు కూడా కాదు, అది తెలవటం అంటున్నాం.
అది ఉంది తెలుసుకోవాలి.
కేవలం అక్కడ తెలవటమే అది.
అన్నీ.
ఇప్పుడు అందుకనేగా ఇప్పుడు మనం స్వప్న సుషుప్తికి వెళ్ళాం, అక్కడ మనకి ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఆ జ్ఞానం ఏమీ లేదు, అక్కడ అర్థం అవటానికి మనసు కూడా లేదు.
ಗೊತ್ತಾಗ ಗುರುತಿಸೋದು.
కానీ సుషుప్తి నుంచి లెగవగానే నాకు బాగా నిద్ర పట్టింది అని అంటామా లేదా?
తెలుస్తుంది.
ಗುರ್ತಿಂಚ.
అది అది
అది అరువు, అదే ఎరుక.
అదే
సో ఇది ఈ ఉదాహరణ ద్వారా మనం చూస్తే అప్పుడు మనకి ఏం అర్థమవుతుంది ఇక్కడ?
ఉన్నదంతా అరువే.
ఆ అరువు కాకుండా రెండోది ఇంకా ఏమీ లేదు,
అరువులోనే గృహచరాలు ఉన్నాయి.
అన్నీ అది కాకుండా ఇక రెండోది ఇప్పుడు ఏం జరిగినా అదే. ఇప్పుడు మనం వీటి వల్ల దాన్ని మరుస్తున్నాం అంటే దాని అర్థం ఏంటి? ఇంతకుముందు మనం ఎక్కడి నుంచి వెళ్ళాం? జాగ్రత్త నుంచి వెళ్ళాం, స్వప్నం నుంచి వెళ్ళాం, సుషుప్తికి వెళ్ళాం. సుషుప్తిలో సహాయంతో మనం గుర్తించాం, అక్కడే ఉండిపోం కదా, మళ్ళీ జాగ్రత్తకు వచ్చాం. జాగ్రత్తకు వస్తే అప్పుడు ఈ జాగ్రత్త ఎలా ఉంటుంది? ముందు జాగ్రత్త లాగా ఉంటుందా? జ్ఞానంతో కూడుకున్న జాగ్రత్త ఇది.
అనుభవం.
దీని పేరే పరాజాగ్రత్త అంటున్నాం. జ్ఞానంతో కూడుకున్న జాగ్రత్త ఇది. అంటే మనం వెళ్ళింది ఎలా? మనస్సుతో వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాం? అమనస్సుకి వెళ్ళాం. మనస్సును వదిలేసి అమనస్సు, మనస్సు లేని అవస్థకి వెళ్ళాం. మళ్ళీ వచ్చాం ఇక్కడికి. కానీ ఇప్పుడు ఏమున్నది? మనస్సు కాదు, అది సన్మనస్సు ఉంది.
అంటే జ్ఞానంతో కూడిన
అంటే సత్ మనస్సు, చిత్ మనస్సు, చిత్ చిన్మయమైన మనస్సు ఉంది ఇప్పుడు.
జ్ఞానం.
ఇప్పుడు చూడండి, ఇక్కడ స్వప్నాన్ని మనం దాన్ని ఎందుకు వచ్చింది అని అడిగాం. జాగ్రత్తను అడుగుతామా? అదే కానీ ఎందుకు అడగం? జాగ్రత్తలో మంచి రోజులు ఉన్నంత వరకు అడగం. జాగ్రత్తలో కూడా చెడ్డ రోజులు వచ్చినాయి అనుకో, అంటే మనకు ఏదో రకంగా నష్టం అయితే అప్పుడు కూడా మనం వీళ్ళందరినీ పిలుస్తాం, జ్యోతిష్యుల్ని పిలుస్తాం, అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్గా వస్తారు.
ఈ జ్యోతిష్ అందరూ వస్తారు. మేము లాస్ అవుతాము దీంట్లోనే, దాంట్లో కాదు.
అదే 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 ఆ కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఎవరిని అడగాలో, ఎవరిని అడిగితే మనకు దీంట్లో నుంచి శాశ్వతమైన ముక్తి లభిస్తుందో వాళ్ళని అడిగి క్రమంగా మన శాస్త్రానికి, మన అనుభవానికి దగ్గరగా మనం జ్ఞానాన్ని పొందితే అప్పుడు ఆ జ్ఞానంతో మనకి పరమమైన శాంతి లభిస్తుంది.
పరిష్కారం పరిష్కారం దుఃఖం.
అప్పుడు మనం జాగ్రత్తలో పుట్టాం, కానీ జాగ్రత్తలో శరీరాన్ని వదలకూడదు. జాగ్రత్త నుంచి పరాజాగ్రత్తకి వెళ్ళాలి. భగవంతుణ్ణి పూజ చేస్తున్నాం, కానీ ఆ భగవంతుడు అనేవాడు ఎవరో అనేది కూడా తెలవకుండా శరీరాన్ని వదలకూడదు, తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలనే శక్తి, సామర్థ్యం మనకి ఇవ్వమని ఈశ్వరుణ్ణి, గురుదేవుల్ని ప్రార్థించి సత్సంగాన్ని ఉపసంహరిద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.